మనం చూసుకున్నట్లయితే మోడీ సంచలన ప్రకటన. రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే బంద్ అయితే చేయబోతూ ఉన్నారు. ఇప్పుడే మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా రెండు రోజుల పాటు బ్యాంకులు అయితే బంద్ చేస్తున్నట్టుగా కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకింగ్ సంబంధించి ఇక్కడ నాయకులందరూ కూడా ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో బ్యాంకులన్నీ కూడా సమ్మె అయితే చేయబోతున్నాయి. పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మొత్తం బ్యాంకులన్నీ కూడా సమ్మె చేస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నట్లు United Forum of Bank Unions అయితే తెలియజేసి, అందువల్ల మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులన్నీ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖున అయితే బంద్ అయితే చేయబోతున్నారన్నమాట. మొత్తం బ్యాంకింగ్ సేవలన్నీ కూడా నిలిచిపోతున్నాయి మొత్తం అన్నీ కూడా. అందువల్ల మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరికన్నా ఏమన్నా ఏమన్నా పనులు ఉంటే వెంటనే అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ కూడా మూసేస్తున్నారు, బందులు అయితే ఉంటున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.